అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 145వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. సరే, నిన్ను దూరంగా ఉండన్నాను, నువ్వు అడిగావా ఎందుకని కారణం? నీకే నువ్వు పిల్లల కోసం దూరంగా ఉన్నాడని ఊహించుకున్నావు. అలాంటివి ఇదంతా చెప్తే అసలు ప్రశాంతంగా ఉండగలవా? రోజు భయపడుతూ నన్ను చూస్తూ నిద్రాహారాలు మాని పిచ్చిగా అయిపోతావు. అందుకే చెప్పలేదు. భయం వేసి చెప్పలేదు అంతేకాని దాయాలని కాదురా అంటాడు. ఆమె కాస్త తగ్గి ఏమన్నారు డాక్టర్ అడుగు రిషి అంటుంది. మళ్ళీ దెబ్బ తగలకుండా చూసుకోమన్నారు అంటాడు. క్రీమ్ కూడా ఇచ్చారంటే అది తీసి రాస్తుంది అను. అయ్యో ఎలా అయిందో చూడు రిషి, మీ తమ్ముడు ఇక పైన ఇలా చేస్తే నేనే కత్తితో పొడుస్తానని చెప్పు అంటుంది. అయినా ఏదున్నా నాకు చెప్పి నన్ను కంట్రోల్ చేయమను అంటుంది. నువ్వు చెప్పొచ్చుగా అంటాడు కార్తీక్. అను ముఖం పట్టుకొని నేను ఇంకా అతనితో మాట్లాడడం లేదు రిషి, ఇంకా ఎన్ని రోజులు అంటే నా ఇష్టం రిషి అంటుంది. నాతో కూడానా అంటుంది శ్వేత. పాపం కదా అంటాడు రాహుల్. సరే ఈ టైంలో బాధ పెట్టకూడదు కాబట్టి నీతో మాట్లాడతానంటుంది అను. నేను కూడా పాపం కదా దెబ్బ తగిలింది అంటే అస్సలు కాదని లేచి వెళ్ళి కార్తీక్ ప్లేస్లో కూర్చొని వర్క్ చేస్తుంది అను. నా సీట్ దానికి భలే సెట్ అయింది కదరా అంటాడు కార్తీక్. విని కూడా విననట్లుగానే వర్క్ చేస్తుంది అను. రాహుల్ మీటింగ్కి నేను అటెండ్ అవుతాను అని వెళ్తే శ్వేత కార్తీక్ సైగ చేసి నాకు నిద్ర వస్తుందని రూమ్లోకి వెళ్తుంది. అనుని చూస్తూ ఉంటాడు కార్తీక్. ఆమె వర్క్ చేస్తూ అలాగే ఉంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంది అని అంటుంది అను. అయితే వర్క్ ఆపేసి నా పక్కకి రా అంటాడు. ఒక సీరియస్ లుక్ ఇస్తే ఉమ్మా అని అంటాడు కార్తీక్. మళ్ళీ సిస్టమ్ చూస్తూ వర్క్ చేస్తుంది. ఆమె ఎదురుగా కూర్చొని సైట్ కొడుతూ ఉంటే అను చాలా డిస్టర్బ్ అవుతుంది. అయినా అలాగే వర్క్ చేస్తుంటుంది. ఆమె కాలిని అతని కాలితో తాకుతుంటే వెనక్కి పెడుతుంది అను కాలు. అమ్మడు ఇప్పటిదాకా నీ కోపం చూడలేదు, ఇంత భయంకరంగా ఉంటుందని అనుకోలేదంటాడు కార్తీక్. తిట్టు కొట్టు మాట్లాడకపోయినా కనీసం కేరింగ్ అయినా చేయరా, దూరం పెడితే నరకంగా ఉందంటాడు. అను ఏం మాట్లాడకపోవడంతో బాగా నిద్రొస్తున్నట్లుంటే వెళ్ళి సోఫాలో పడుకుంటాడు. ఇంజెక్షన్ వల్ల అనుకొని వదిలేస్తుందను. ఇందరూ ఈవినింగ్ వచ్చి వర్క్ చూపిస్తే సారీ మేడం అని కొందరు చెప్పి వెళ్తే అందరినీ ఉండమని బయటికి వెళ్ళి మీరంతా టాలెంటెడే, కానీ అనవసరమైన విషయాలకు మీ బుర్రను వాడి అసలు వర్క్ చేయకుండా ఉన్నారు. ఇక నుంచి ఇలాగే వర్క్ చేస్తే ఇక్కడ జాబ్లో ఉంటారు, లేదంటే అందరినీ తీసేస్తానని అంటుంది అను. అను మాటలు అందరి గుండెల్లో తుఫాన్ రేపుతుంటే చేస్తాం మేడం అని అంటారు. ఇంకా వెళ్తామని బయలుదేరే టైంలో రాహుల్ కార్తీక్ని నిద్రలేపితే అను కోసం అతని కళ్ళు వెతుకుతాయి. అది అను కూడా బాధగా అనిపిస్తుంది. ఎందుకు ఈ మధ్య ఇంకా దూరం పెరుగుతూ వస్తుందని బాధపడుతున్న అను దగ్గరికి వచ్చి ఏమైందిరా అని అడుగుతాడు కార్తీక్. నా వల్ల నీకు అన్నీ బాధలే కదా కార్తీక్, నీకు నేను కరెక్ట్ కాదేమో అంటుంది అను. కార్తీక్ పిచ్చి కోపం వచ్చి అను చెంప మీద కొడతాడు. ఎందుకు ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూసి ఇలా నా బుర్ర తింటావు? ఎవరు చెప్పారు నాకు కరెక్ట్ కాదని? నువ్వే అన్నీ ఊహించేసుకొని నీకై నువ్వే బాధపడుతూ ఎదుటివారిని ఎందుకు అలా బాధ పెడతావు? అను తలదించి ఏడుస్తూ ఉంటే ఇప్పుడు నీకేం కావాలి? నువ్వు నాతో మాట్లాడవు అంతే కదా, సరే మాట్లాడకు, నేను అసలు నిన్ను కదిలించను అని ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోతాడు కార్తీక్. అను ఏడుస్తూ అక్కడే కింద కూర్చుంటుంది. అతని వెనుక రాహుల్ వెళ్తే అను దగ్గర శ్వేత ఉంటుంది.
ఏంటిది అను ఆ మాటలు అంటుంది శ్వేత. ఎందుకో కార్తీక్ని బాగా బాధ పెడుతున్నాననిపించింది. నేనే నార్మల్గా ఉంటే కార్తీక్ నాతో అన్నీ షేర్ చేసుకునేవాడు కదా అని అంటుంది అను. అలా ఎందుకు అనుకుంటావే, నీ ఆలోచన మార్చుకోవాలనుకో చాలు అంటుంది శ్వేత. ఇప్పుడు చూడు, అనవసరంగా నిన్ను కొట్టినందుకు కార్తీక్ ఎంతలా బాధపడుతున్నాడో, అసలు తను ఎంత బాధపడి ఉంటాడు నీకు దూరంగా ఉండటానికని అంటుంది శ్వేత. అదంతా నాకు అర్థమవుతూనే ఉంది కానీ అని అంటూ సరే వదిలే, కార్తీక్ ఎక్కడా పదా వెళ్దామని అంటుంది. కన్నీళ్లు తుడుచుకొని కిందకు వెళ్ళిన కార్తీక్ అతని చెయ్యిని గోడకు వేసి కొట్టుకుంటాడు. ఏంటిది కార్తీక్, పిచ్చా నీకు? అదేదో నోరు జారి ఏదో ఒకటంటే నువ్వు అలా కొట్టడమేనా? అదెంత బాధపడుతుందని అంటాడు రాహుల్. ఏ పరిస్థితి వచ్చినా దూరం అయిపోవడమేనా దానికి కనిపించే సొల్యూషన్? ఎన్నిసార్లు చెప్పాను కంపారిజన్ చేయొద్దని, అసలు వినిపించుకోదంటాడు కార్తీక్. అసలు అలా కంపేర్ చేస్తే దాన్ని ఇంత హింసించిన నేను దానికి అసలు సరిపోను కదా అని అంటాడు కార్తీక్. అప్పుడే కిందకు దిగిన అను శ్వేత అదంతా విని అను పరుగున వెళ్ళి సారీ అంటూ కార్తీక్ చేయి పట్టుకొని చెప్తుంటే అతని చెయ్యి బాగా రెడ్ కలర్లో అయిపోతుంది. అది కార్తీక్ ఏమైందని చెయ్యి పట్టుకొని చూస్తుంటే అనుని వదిలి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. అక్కడే కూర్చొని సైలెంట్గా కోపంతో ఉన్న కార్తీక్ని చూసి అందరూ కారెక్కుతారు. అతను ఉన్న కోపంలో కార్ని ఎంత స్పీడ్లో తీసుకొని వెళ్తాడు అని భయం వేస్తుంటే కంట్రోల్ చేసుకొని అందులోనూ శ్వేత అను ఇద్దరూ ఉండడంతో స్లోగా ఇంటికి తీసుకొని వెళ్తాడు. కార్ ఇంటి దగ్గర ఆగాక కార్తీక్ ఎక్కడికో వెళ్ళిపోతుంటే అను దిగదు, దిగు అంటాడు కోపంగా. నేను దిగను, నువ్వు ఇంటికి రా అంటుంది అను. ప్లీజ్ అను, నన్ను విసిగించకంటాడు కార్తీక్. లేదు, నేను విసిగిస్తూనే ఉంటాను, నువ్వేమన్నా నీతోనే ఉంటాను, నేను అన్నది తప్పే కానీ ప్లీజ్ కార్తీక్ నా మాట విను అంటే వినిపించుకోకుండా నువ్వు ముందు కార్ దిగుతావా దిగవా అని కోపంగా గట్టిగా అరుస్తాడు కార్తీక్. భయమేసిన అను వెంటనే కార్ దిగి డోర్ వేసేలోపే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు కార్తీక్. కార్తీక్ కార్తీక్ అని పెద్దగా అను పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిన కార్తీక్ తన రూమ్లో కూర్చొని ఉంటే అను వెంటనే కాల్ చేసి మౌని కార్తీక్ ఆఫీస్కి వచ్చాడని అడుగుతుంది. ఆ అన్నయ్య ఇప్పుడే వచ్చాడు, చాలా కోపంగా ఉన్నాడు, ఏమైందని అడుగుతుంది మౌని. ఏమీ లేదులే, వచ్చారు కదా, ఆయన బయలుదేరగానే నాకు కాల్ చేయని కాల్ కట్ చేస్తుంది. ఏమైందో కనుక్కోవడానికి లోపలికి వెళ్ళిన మౌని అన్నయ్య అని పిలిస్తే మౌని తర్వాత నేను పిలుస్తాను అంటాడు కార్తీక్. లేదన్నయ్య ఒక్కసారి నేను మీతో మాట్లాడాలంటుంది. ఇప్పుడు కాదు తర్వాత అంటే అను గురించి అంటుంది మౌని. విసుగ్గా ఉన్న ఫేస్ మార్చి అతను పైకి లేచి ఏమైందని అంటాడు. మీ ఇద్దరికి ఏమైంది, ఎందుకు గొడవ పడుతున్నారు, ఒకరితో ఒకరు ఎందుకు మాట్లాడుకోవడం లేదు? అను చాలా ఫీల్ అవుతుంది అన్నయ్య. ఏమైంది మీ ఇద్దరికి, ఎందుకు ఇలా ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావని అంటాడు. ఒకరోజు మీరు ఆఫీస్కి వచ్చిన తర్వాత అందరూ మీటింగ్లో ఉంటే నేను అను కీర్తి దగ్గరికి వెళ్ళాము బాబుని చూడ్డానికి. అక్కడ వాళ్ళు ముందు అనుతో బాగానే మాట్లాడారు. తర్వాత కాసేపటికి అనుతో మాట్లాడుతూ పెళ్ళై ఎన్నేళ్ళయిందమ్మా అని అడిగితే 2.5 సంవత్సరాలు అని అంటే, అవునా ఎంతమంది పిల్లలు అని అంటే ఇంకా లేరు అని అంటే మీకు పిల్లలు లేరా అని వాళ్ళు కాస్త బాధ కలిగించేలా మాట్లాడారు. కీర్తి ఎంత చెప్పినా వాళ్ళ అమ్మ వినలేదు పాపం. అనుకి బాబును కూడా ఇవ్వలేదు చూడటానికి. తను చాలా బాధపడిందని అంటుంది మౌని.
ఏంటి నువ్వు చెప్తుంది నిజమా మౌని అని అడుగుతాడు. అవునన్నయ్య, అది మీతో చెప్దామని చాలా చూశాను కానీ మీ ఇద్దరు ఎందుకు సరిగ్గా మాట్లాడుకోవట్లేదు, నాకు అర్థం కావట్లేదు. అను చెప్పొద్దన్నది అంటుంది మౌని. సరే నేను నీతో తర్వాత మాట్లాడతానని వెంటనే టేబుల్ మీద ఉన్న కీస్ తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు కార్తీక్. అన్నయ్య ప్లీజ్ ఎక్కడికి వెళ్తున్నారు? అను క్షణక్షణం మెసేజ్ పెడుతూనే ఉంది. మీరు ఇక్కడికి వచ్చారని తెలుసా? మీరు స్టార్ట్ అయితే నాకు చెప్పమన్నది. ఎక్కడికి అని అడుగుతోంది. కంగారు పడకు, ఇంటికే వెళ్తున్నానులే అని అంటాడు. అను ఇప్పుడే అన్నయ్య బయలుదేరారని మెసేజ్ చేస్తుంది మౌని. ఎక్కడికి అంటే ఇంటికే అని అంటుంది మౌని. సరే అని కార్తీక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అను. కార్తీక్ ఇంటికి వెళ్ళగానే అను వెళ్ళి సారీ కార్తీక్, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, ప్లీజ్ కార్తీక్, నీ మీద ఉన్న కోపం కూడా పోయింది, ప్లీజ్ మాట్లాడవా నాతో అని అడుగుతుంది అను. ఆమెని హగ్ చేసుకొని సారీరా, నీ దగ్గర నిజం దాచి అనవసరంగా మన ఇద్దరి మధ్య గొడవలు వచ్చేలా నేనే చేశాను, తప్పంతా నాదే, ఇకపైన ఎప్పుడూ ఇలా చేయను అని గట్టిగా హగ్ చేసుకుంటాడు. తను కూడా కార్తీక్ని అంతే గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమ్మయ్య, ఇప్పటికైనా మీ ప్రాబ్లం సాల్వ్ అయ్యాయా అని అడుగుతుంది శ్వేత. అయ్యాయి అని అంటుంది అలాగే ఉండి అను. మరి దూరం జరగండి అని శ్వేత అంటే ఆహా జరగను అంటుంది అను. కార్తీక్ అనుని వదిలి నాకు నీ మీద చాలా కోపంగా ఉంది అని అనుని వదిలి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఏయ్ మళ్ళీ ఏమైంది స్వామి అంటూ వెళ్ళి పక్కన కూర్చుంటే నువ్వు నాకేమీ చెప్పటం లేదు, ఓ నేను అలిగాను అని అంటాడు కార్తీక్. ఏం చెప్పలేదు? కీర్తి దగ్గరికి వెళ్ళింది ఎందుకు చెప్పలేదు అంటాడు. అది అది అని సైలెంట్ అయితే ఆమెను ఒళ్ళోకి లాక్కొని ఎందుకు చెప్పలేదు అంటాడు. ఎందుకు అనవసరంగా బాధ పెట్టడం అని అంటుంది. అవునా సరే అయితే నీకో పనిష్మెంట్ ఇస్తాను, ఇకపైన ఇలా చేయకుండా అంటాడు. ఏంటది అంటుంది అను. ఆమె బుగ్గ మీద ముద్దిచ్చి తల మీద ఇంకా గడ్డం మీద పెదవులు నిలిపి ఇక నుంచి నీకు కిస్ కట్ అని అనుని సోఫాలో వదిలి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు కార్తీక్. అయ్యో అదేంటి అంటుంది అను శ్వేత వైపు చూస్తూ. మళ్ళీ మొదలైందా మీ గోల అంటుంది సుమిత్ర గారు. ఏం చేస్తాను బ్రతిమలాడుకుంటానులే అని నీరసంగా వెళ్తుంది అను లోపలికి. బెడ్ మీద ఉన్న కార్తీక్ పక్కకు చేరి అంటే ఏంటి ముద్దు పెట్టుకోవా ఇంకా అంటే అవును అంటాడు. ఏ అంటే చాలా దాస్తున్నావు నువ్వు, అందుకే మొన్న నైట్ ఆ డ్రెస్ వేసుకొని నా ముందుకు వచ్చావా అంటే అవునని తల దించుతుంది. అంటే ఏంటి నీ ఉద్దేశం అని అంటాడు. అది అది దూరంగా ఉండాలని అనుకున్నావేమో, ఎలాగైనా ఒకటి అయ్యి పిల్లల్ని కనాలనుకున్నాను అంటుంది. అందుకే నీకు ముద్దు కట్ అంటాడు ఆమె కింద పెదవి లాగుతూ. ఎందుకని అలా అంటుంది. సారీ ఇంకా అలా చెయ్యను ప్లీజ్ అంటే లేదు నీకు పనిష్మెంట్ లేకపోతే ఇలాగే చేస్తావంటాడు కార్తీక్. ఇదేమైనా పనిష్మెంటా అంటుంది అను కార్తీక్ గుండెల మీద చేరి. చూస్తావుగా తెలుస్తుందిలే అని పడుకో, నైట్ కూడా నిద్రపోలేదు నువ్వు అంటే నువ్వు కూడా కదా పడుకో అని అతని పొట్ట మీద చేయి వేసి నొప్పి తగ్గిందా అంటుంది. ఏయ్ పడుకో ముందు, లేదంటే నా చెయ్యి నీ మీదకు వస్తుందంటాడు. రాని అని అంటుంది. అవునా అని అతను ఆమె వైపు తిరిగి లేచి కూర్చొని అనుని ఒడిలోకి తీసుకొని ఆమె నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని ఆమె మెడ మీద ముద్దులు పెడతాడు. అమ్మయ్య అని ముద్దు పెడుతున్న కార్తీక్ని చూసి అతనికి సహకరిస్తుంటే ఆమె ముఖమంతా ముద్దులు పెట్టి పెదవుల దగ్గరికి వచ్చి ఆగిపోతాడు. కళ్ళు మూసిన అను తెరిచి చూస్తే ఆమె కళ్ళ మీద ముద్దు పెడతాడు. ఏమైందని అడుగుతుంది చాలా క్యూట్గా. చెప్పాను కదా ముద్దు పెట్టను అని ఇక్కడే అని ఆమె పెదవులు చూపిస్తాడు. ఎందుకు ఇంకా ఇలా చెయ్యను అంటుంది. ఆ రోజు నువ్వు టెంప్ట్ చేస్తే నేను నీకు దగ్గర అవుతానని అనుకున్నావా? అసలు పిల్లలు పుడితేనే ప్రాబ్లం అని అనుకుంటే దూరంగా ఎందుకుంటానే, ఏదైనా పిల్స్ ఇస్తాను కానీ అంటాడు. ఆమె నడుము దగ్గర శారీ పక్కకి జరిగి నడుము చుట్టూ చేతులు పోనిచ్చి గట్టిగా పట్టుకుని కళ్ళెగరేస్తుంటే అంత ఆలోచన రాలేదు నాకు అంటుంది. ఈ పిచ్చి ఆలోచనలు మాత్రం వస్తాయి నీకు అని ఆమె బుగ్గలు గిల్లుతాడు. ముద్దు పెట్టుకో కార్తీక్ అని చిన్నగా అంటుంది అను. అయినా వినకపోతే ఆమె అతనికి దగ్గరగా వెళ్తే అయినా పెట్టుకోకుండా ఆమెను పడుకోబెట్టి ఆమె పక్కనే పడుకొని నిద్రపో అంటాడు సైలెంట్గా. అను కళ్ళు మూసుకుంటుంది. అతనికి బాగా మిస్ అవుతుండటంతో ఇన్ని రోజుల తర్వాత అతని గుండెల మీద ఉండేసరికి వెంటనే నిద్రపోతుంది అను. అలాగే ఆమెను చూస్తూ ఆమెను గట్టిగా హత్తుకొని, నిజమే నీకు నిజం చెప్పి ఉంటే బాగుండేదేమో, ఇంత పిచ్చారా నీకు పిల్లలంటే, అయినా అది కూడా నా కోసం వదులుకోవాలనేంత నీ పిచ్చి ప్రేమను చూస్తుంటే మాటలు రావడం లేదు అంటాడు. ముద్దు పెట్టుకో అని ఆమె అన్న మాటలు గుర్తొచ్చి ఆమె పెదవుల్ని ముద్దాడి నుదుటన ముద్దిచ్చి కళ్ళు మూసుకుంటాడు. తెల్లవారాక అను కార్తీక్ భుజం మీద తలపెట్టి ఆమె చేతులు అతన్ని చుట్టుకొని ఉంటే ఏది చూసి అయ్యో అని టక్కున అతని నడుమును వదిలి నిద్రలో ఎన్నిసార్లు తగిలానో ఏంటో అని అనుకుని దూరం జరుగుతూ ఉంటే ఇప్పుడేమీ నొప్పి లేదులే అను దూరంగా వెళ్ళకని ఆమె నడుమును పట్టి దగ్గరికి లాక్కొని ఆమెని ముద్దులతో ముంచెత్తి కళ్ళు తెరిస్తే నీకు నా మీద కోపం పోలేదు కదా అంటుంది అను. అసలు కోపమే లేదు అంటాడు. ఏయ్ అని అంటే ఏమీ లేదులే అని అతను టీషర్ట్ని పైకి లేపి కాస్త ర్యాష్ తగ్గితే కుట్లు చుట్టూ వేలుతో నిమిరితే అను గిలిగింతలు పుడుతున్నాయని అంటాడు. అరే పెయిన్ పూర్తిగా తగ్గిందా అని అంటే ఆ ఇన్సైడ్ కాస్త ఉంది, నిజం చెప్పాను నమ్ము, నీ కోసం నొప్పి లేదని అబద్ధం చెప్పను, అలాగే నీకు దూరంగా అస్సలు ఉండలేను అని అంటూ ఆమెను హత్తుకొని ఆమె చెవిలో ఈరోజు నైట్ ఆ డ్రెస్ వేసుకుంటావా అని అంటాడు. నో నో ఇప్పుడు కుదరదు అని అంటుంది. ఏ అని అంటే ఆహా లేదు నీకు తగ్గని అని అంటుంది. ఏ పిచ్చి ఇప్పుడే కదా చెప్పాను అంటే నువ్వు కాదు డాక్టర్ చెప్పాలని అంటుంది. డాక్టర్లు ఎందుకు చెప్తారే వాళ్ళదేం పోయింది అని అంటాడు. నీకు మాత్రం ఏం పోయింది ఇన్ని రోజులు ఉన్నావు కదా అని అంటుంది. నా బంగారానికి దూరంగా ఉండి ఇప్పటికీ 20 రోజులు అయ్యింది అని అంటాడు కార్తీక్. లెక్క పెట్టుకున్నావా అని అంటుంది అను. హా నువ్వు పక్కన లేకపోతే ఊపిరి కూడా ఆడటం లేదమ్మడు అంటాడు. ఉష్ ఇంకా చాలు కార్తీక్ అలసిపోయాను, ఏదున్నా నాకు చెప్పు నేను కూడా చెప్తాను, దూరం వద్దు మనసు ముక్కలవుతుంది, ఎక్కడ ప్రాణాల మీదకి తెచ్చుకొని నీకు దూరం అవుతానేమో అని కూడా అనిపిస్తోంది. ఏయ్ ఏంటే ఆ మాటలు అని అంటాడు. సరే ఇంకా అనను పద ఫ్రెష్ అవ్వాలి అని అంటే ఆమెని ఆపి ఆమె మెడ మీద ముద్దులు ఇస్తాడు. అలా మొత్తం ఇచ్చిన ఆమె అతని ఎంత దగ్గరగా వచ్చినా పెదవుల్ని మాత్రం ముట్టుకోడు. ఆమె అలిగి కింద పెదవిని బయటకు పెట్టి అని అంటుంది. ఏమైందిరా అని ఆమె పెదవిని చిన్నగా లాగితే ముద్దు అంటుంది. పెట్టను అని వాష్రూమ్లోకి దూరుతాడు. బయటికి వెళ్ళిన అను సోఫాలో డల్గా కూర్చుంటే ఏమైందిరా అని అంటారు హరిప్రసాద్ గారు. మీ అబ్బాయి నాతో ఆడుకుంటున్నాడు అని అంటుంది. ఏం చేశాడు అని అంటే ఏం చెప్పను, నేను ఏది చెప్పినా వినడం లేదని అంటుంది. ఏం చెప్పావో కూడా చెప్పు అని అంటే అది అది అని లేచి నువ్వు ఇలా చేస్తే తర్వాత నేను కూడా ఇలాగే చేస్తానని అంటుంది. నీకు అవకాశం నేను ఇవ్వను కదా డార్లింగ్ అని అంటూ ఆమె బుగ్గలాగి వెళ్ళిపోతాడు. హా అని అరిచి కిచెన్లోకి వెళ్తుంది అను. ఏమైందని సుమిత్ర గారు అడిగితే ఏమీ లేదులే అంటుంది. టిఫిన్ చేస్తూ అంటే కార్తీక్ వచ్చి అక్కడే కూర్చొని అను నడుము గిల్లుతూ ఉప్మా కోసం కోసిన ఒక క్యారెట్ని తింటుంటాడు. పో ఇక్కడి నుంచి అంటుంది అను. పోను అంటాడు. నేను పోతాను అంటుంది. లాక్కొస్తాను అని అంటాడు. ఏమైంది మళ్ళీ మీకు అంటారు సుమిత్ర గారు. చూడత్తయ్య, నీ కొడుకు నన్ను ముద్దు పెట్టుకోవడం లేదు అని అంటుంది. మళ్ళీ ఏమనిందనేది తెలియగానే అయ్యో అని అంటూ నాలుక ఖర్చుకుంటుంది సుమిత్ర గారు. నవ్వుకుంటుంది. అది అత్తయ్య అని అడిగితే దీనికి ఎందుకంత బాధ, నువ్వే ఇచ్చేయి అని ఆవిడ వెళ్ళిపోతూ ఉంటే అంత సీన్ ఉంటే ఈ బాధ ఎందుకు అని అంటుంది. ఆమె విని నవ్వుకొని వెళ్ళిపోతుంది. కార్తీక్ ఆమె టీ షర్ట్ బటన్స్ ఓపెన్ చేస్తుంటే అతని చేతిని కొట్టి మనము కిచెన్లో ఉన్నాము అని అంటుంది అను. అయితే ఏంటి, ముద్దు డిస్కషన్ కిచెన్లోనే కదా వచ్చిందనుకుంటా అని అంటాడు. అది పొరపాటున వచ్చింది అని అంటుంది. ఇది కావాలని వచ్చిందని ఇంకో బటన్ని కూడా తీస్తే ఆమె పెట్టేలోపే చేయి పెట్టి ఆమెని దగ్గరికి లాక్కొని రెండు కళ్ళ మధ్యలో లాక్ చేస్తాడు. ఆమె గుండెల మీద ముద్దు పెడతాడు. అలాగే బిగుసుకొని ఉంటుంది. ఆమెని అలాగే హత్తుకొని అతని చేతులు ఏదో చేయబోతూ ఉంటే తోసేస్తుంది. సైలెంట్గా వెళ్ళిపోతాడు. కావాలని చేస్తున్నాడు అని అంటుంది అను. ఏంటి అని శ్వేత అంటే ముద్దు పెట్టను అన్నాడు, పెట్టడం లేదు అని అంటుంది. నువ్వే పెట్టవే, పెడితే ఆపలేడు కదా అంటుంది శ్వేత. అమ్మో నేనా అంటుంది అను. ఆమె తల మీద ఒక్కటిచ్చి పిచ్చిదానా, నువ్వు పెట్టినా తను పెట్టినా ఉండేది మీ ఇద్దరే కదా అంటుంది శ్వేత. సరే ట్రై చేస్తాను అంటుంది అను. సరే వెళ్ళు అని అంటుంది శ్వేత. అను వెళ్ళాక అక్కడికి వచ్చిన రాహుల్ వెనక నుండి చుట్టుకొని ఏంటి మేడం గారు ఇలా వంటగదిలోకి వచ్చారు ఈరోజు అని అంటాడు. ఆకలేస్తుంది ఏమైనా తిందామని అంటుంది. నీకు ఈ మధ్య బాగా మూడ్ స్వింగ్స్ ఎక్కువైపోతున్నాయని అంటాడు. ఏ ఎందుకు నేనేం చేశానంటుంది శ్వేత. నైట్ నిద్రలో నన్ను గట్టిగా హగ్ చేసుకొని వదలకుండా ముద్దులు పెడుతున్నావని రాహుల్ అంటూ ఆమె మెడ మీద పెదవుల్ని నిలుపుతాడు. అవ్వ ఎన్ని అబద్ధాలు, అంతా నిద్రలో కూడా నాకు తెలుస్తూనే ఉంది నువ్వు చేస్తున్నవి, కానీ నా మీదే రివర్స్లో చెప్తున్నావా నువ్వు అని అంటుంది అతని చేతి మీద ఒక్కటి వేసి. అయ్యో నేనేం చేశానని అంటాడు నెమ్మదిగా ఆమె బెల్లీని నిమురుతూ. ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ కూడా చేసింది నువ్వే కదా అంటుంది ఆమె కాస్త కోపంగా. అయ్యో నాకే పాపం తెలియదమ్మా అని అంటాడు. తెలియదు తెలియదు ఎందుకు తెలుస్తుంది, రేపటి నుంచి నేను అత్తయ్య రూమ్లో పడుకుంటాను, అప్పుడు నా మూడ్ స్వింగ్స్ని బాధ నీకు తప్పుతుందిలే అని అంటుంది శ్వేత. అప్పుడు నా మూడ్ స్వింగ్స్ ఎవరితో చెప్పుకోవాలి అంటాడు రాహుల్.
ఏమో నాకేం తెలుసు అని అంటుంది శ్వేత. అది సర్లే కానీ కొంటె పెళ్ళామా, ఎలా ఉంది నీకు ఇప్పుడు, అంతా ఓకేనా అని అడుగుతాడు. ఆమె బంప్ని నిమురుతూ. బయటకు వెళ్ళిన అను మళ్ళీ కిచెన్లోకి వచ్చి సారీ అని వెళ్తుంటే ఏ రావే వేషాలు వేయకుండా అంటుంది శ్వేత. ఇంతకీ ఏమైందంటే నా వల్ల కాదమ్మా అంటుంది అంటూ రాహుల్ చేతుల వైపు చూసి ఈ శ్వేతని పొట్ట పెరిగింది కదా, నువ్వు ఇది నోటీస్ చేసావని అంటుంది మెరిసే కళ్ళతో. అవునా అని ఆమె చూస్తే కాస్త ముందుకొచ్చి ఉన్న ఆమె బొజ్జను చూసి రాహుల్ కూడా ఆమెను వదిలి అవునరా అంటాడు. అను వచ్చి ఆమె చేత్తో నిమిరి ఏ వావ్ ఎంత బాగుందో అని అంటే ఇంకొన్ని రోజుల్లో మూమెంట్స్ కూడా తెలుస్తాయంటుంది అను. అవును అంటాడు రాహుల్. అను సంతోషం ఫేస్లో వెలిగిపోతుంటే అందరూ చూస్తూనే ఉంటారు. బహుశా ఆమె చాలా కలలు కన్నదేమో దాని గురించి అని కార్తీక్ కనిపిస్తుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను వెనక నుంచి హత్తుకొని నీకోసం త్వరగా పెరిగి త్వరగా కదులుతాడులే అంటాడు కార్తీక్. ఆ అవును అని ఎన్నో మంత్లో కదులుతారంటుందను. ఇక పైన స్టార్ట్ అవుతుందను అంటుంది శ్వేత. అవునా, నేను వెయిటింగ్, అయినా నువ్వు ఇక్కడికి రాకు అన్నాను కదా, ఏదైనా తగిలితే కూర్చో నేను టిఫిన్ తెస్తానంటుంది అను. పదండి మీరు అని అందరినీ పంపి తను టిఫిన్ చేసి తెస్తుంది. సుమిత్ర గారు ఆ రోజు ఇంకా నిద్ర లేవకపోతే వెళ్ళి ఏమైంది అత్తయ్య అని అడిగితే కాస్త హెడేక్గా ఉందను అంటారు. ఆమెకి కార్తీక్ విషయం బాధ కలిగించిందని అనుకుంటుంది. అయ్యో అత్తయ్య, మీరు కార్తీక్ విషయంలో భయపడి ఇలా కంగారు పడి హెల్త్ పాడు చేసుకోకండి, ఏమీ కాలేదు అంటుంది అను. అందరూ అక్కడికి వస్తే అమ్మ ఏమైందంటారు. మీ అత్తగారు బాధపడేది కార్తీక్ గురించి కాదు అను, నీ గురించే. నువ్వు ఇలా అయిపోతుంటే ఆవిడికి భయంగా ఉంది, అందుకే అలా అయ్యింది అని అంటారు ఆయన. అమ్మ ఏంటిది, నువ్వు ఎందుకు కంగారు పడటం అని అంటాడు రాహుల్. అను చాలా వీక్ అవుతోంది లోపల. ఎవరైనా ఏమైనా అంటే అది ఏం ఆలోచిస్తుందో ఏమేం జరుగుతున్నాయో కూడా మనకి చెప్పకుండా ఇలా బాధపడితే ఏం చెయ్యాలిరా అని అంటారు ఆవిడ. ఇంత ఫ్రీగా మనం ఉన్నా కూడా అది అన్నీ దాచేస్తూ ఉంటే ఏం చెయ్యాలిరా అని అంటారు ఆవిడ. అయ్యో అత్తయ్య, బాధ దాయాలని ఎందుకు అనుకుంటాను, నన్ను తిట్టారు అంటే మళ్ళీ మీరంతా వాళ్ళని ఏమైనా అంటారని చెప్పలేదు అంతే అని అంటుంది. అట్లీస్ట్ నాకు చెప్పొచ్చు కదా, నాకు చెప్తే నీ బాధను తీర్చలేనా అని కనీసం ఓదార్చలేనా అని అంటారు ఆవిడ. అయ్యో అలా నేను ఆలోచించలేదు అత్తయ్య అని అంటుంది అను మౌనంగా తలదించి. సరే వదిలే, ఇక నుంచైనా ఏమీ దాచకుండా అన్నీ చెప్పు అని అంటారు హరిగారు. అలాగే మావయ్య అని అంటుంది అను. ఇంకా రోజు అను శ్వేత ఇంట్లోనే ఉంటే ముగ్గురు జెంట్స్ ఆఫీస్కి వెళ్తారు. అలా ఒక 4 రోజులు గడుస్తాయి. అనుకి మాత్రం పాపం కార్తీక్ ముద్దు పెట్టకుండా ఆడుకుంటూ ఉంటాడు. ఆమె బాధ బాధ కాదు, అతన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. అతను ఎంత వద్దన్నా వినకుండా ఆయన అన్ని టెస్టులు చేసి ఓకే ఇప్పుడు అంతా బాగానే ఉంది అని చెప్పాక కానీ నార్మల్ అవ్వదు అను. అమ్మయ్య అని అంటుందను. ఇక దివ్య కాల్ చేస్తే కాస్త బ్యాలెన్స్ ఉన్న షాపింగ్ మొత్తం ఆ రోజు ఫినిష్ చేసేసి అన్ని పనులు సెట్ చేసుకుంటారు కదా. ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.